వైసీపీ పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భారీగా దోచుకున్నారని టిటిడి పాలక మండలి సభ్యులు జగంపేట శాసన సభ్యులు జ్యోతుల నెహ్రూ అసెంబ్లీలో సంచలన ఆరోపణలు చేశారు పరకాముణిలో సివి రవికుమార్ ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై మూడున దొంగలించిన ఘటన సీసీ ఫుటేజీ ద్వారా రెండు హ్యాండెడ్ గా పట్టుకున్నట్లు విచారణలో రెండు వందల కోట్ల భారతీయ కరెన్సీ ఇదే విధంగా దొంగలించారు అన్నది నిర్ధారణ అయిందని జ్యోతుల నెహ్రూ అన్నారు ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై మూడులో జరిగిన పరకాముని కాంప్లెక్స్ లో జరిగిన దొంగతనం వంద యుఎస్ డాలర్ల కంప్లైంట్లో లో వైవి సతీష్ కుమార్ అసిస్టెంట్ విజిలెన్స్ ఆఫీసర్ దొంగతనం జరిగిన రోజే అనగా ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై మూడున తిరుపతి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా కానీ వైసీపీ ప్రభుత్వ పెద్దలు జోక్యం చేసుకొని అదే కంప్లైంట్ లో అదాలత్ లో రాజీ చేయడం విడూరంగా ఉందని ఒక దొంగతనం కేసులో రాజీ చేయడం ఎక్కడా నేను చూడలేదని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారా ధన్యవాదాలు ఇది అతి పవిత్రమైనటువంటి ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం ఉందో మనకి ఆ దేవస్థానం మీద గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఒక సమస్యను మీ దృష్టి సభ దృష్టి తీసుకురాదారు ఇక్కడ పరకామణి అని చెప్పి మనం వేసేటటువంటి డబ్బును కానీ వస్తువులు కానీ అన్నింటినీ కూడా లెక్కించేటటువంటి ఒక వ్యవస్థ అందులో సివి రవికుమార్ అని చెప్పేసి ఒక క్లర్కు ఇతను పెద్ద జీయంగా స్వామి మఠానికి సంబంధించినటువంటి ఆయన ఈయన కేవలం ఏదైతే విదేశీ ద్రవ్యాలు ఉంటాయో విదేశీ డబ్బు ఉంటుందో ఆ విదేశీ డబ్బును లెక్కించేటటువంటి బాధ్యత ఇతనికి ఇచ్చారు అధ్యక్ష ఇతను ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల మూడులో ఏదైతే డాలర్స్ ఉన్నాయో ఆ డాలర్స్ ని తస్కరించడం జరిగింది అధ్యక్ష ఇది చాలా క్లియర్ గా వీడియో కెమెరాలో కూడా ఇది అవ్వడం జరిగింది అక్కడ ప్రత్యక్షంగా పట్టుకోవడం జరిగింది అధ్యక్ష పట్టుకునే సంబంధిత ఇరవై తొమ్మిది నాలుగు ఇరవై మూడు అదే రోజుని ఈయన మీద ఒక కేసు కూడా పెట్టడం జరిగింది అధ్యక్ష ఈ కేసు పెట్టినటువంటి వ్యక్తి వైవి సతీష్ కుమార్ ఇతను అసిస్టెంట్ విజిలెన్స్ మరియు సెక్యూరిటీ ఆఫీసర్ అధ్యక్ష ఈయన కేసు పెడితే ఇమీడియట్ గా కూడా అతన్ని అరెస్ట్ చేయడం అరెస్ట్ చేసి ఆ డబ్బులు రికవరీ చేయడం ఇవన్నీ జరిగాయి అధ్యక్ష జరిగిన తర్వాత మరి ఏ మహాశక్తి అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసిందో ఏం జరిగిందో తెలీదు ఇమీడియట్ గా ఈ కేసుని ఇక్కడ దొంగతనం కేసు కేశమరి చరిత్రలో ఎక్కడ నేను వెళ్ళలేదు అధ్యక్ష దీన్ని లోకాదాలత్ పెట్టి రాజీ పెట్టారు అధ్యక్ష లోకాదాలత్ లో పెట్టి రాజీ పెడితే అధ్యక్ష ఆ రాజీ కూడా ఎలాగంటే అతను ఏదైతే రెండు వందల కోట్ల రూపాయలు సుమారు సంపాదించున్నాడో ఆ రెండు వందల కోట్ల రూపాయలని కూడా ఇందులో హౌసెస్ కానీ ఏదైతే ప్లాట్స్ ఉన్నాయో ఫ్లాట్స్ కానీ అన్నిటినీ కూడా తిరుపతి తిరుమల దేవస్థానానికి దానంగా ఇచ్చేటటువంటి కార్యక్రమానికి లో ఇక్కడ ఇచ్చేశారు అధ్యక్ష కేవలం దీనికి ఇచ్చేయడమే కాదు అక్కడ ఈవో గారు గా కూడా దాని మీద తీసుకోవడానికి అంగీకరించాడు తిరుమల తిరుపతి దేవస్థానం రూల్ ప్రకారం అయితే అక్కడ ఏదైనా ఒక ఎసెట్ ని దానం చేయాలనుకున్నప్పుడు దాని మీద బోర్డు అంగీకారం కావాలి ఆ ఈవో గారు దాన్ని పరిశీలించాలి లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి ఇవన్నీ ఏ ప్రక్రియని కూడా ఇచ్చేయకుండా చేయకుండా ఈవో ఒక సంతకంతో దాన్ని అప్రూవ్ చేసేసి వాటినన్నింటినీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేసుకుని దాన్ని ఇవాళ అధికారులకి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష ఇక్కడ ఈ లోక్ అదాలత్ కూడా వెళ్ళడానికి కారణం ఏంటంటే అధ్యక్ష ఈ వైవి సతీష్ కుమార్ ఎవరైతే కేసు పెట్టాడో అతని మీద బెదిరించి అతను స్టేట్మెంట్ ఇచ్చాడు అధ్యక్ష ఈ వైవి సతీష్ కుమార్ తర్వాత నన్ను భయపెట్టి బెదిరించి నన్ను కేసు విత్తడ చేయించుకున్నారు అని చెప్పేసి ఇది కేవలం అధ్యక్ష విచిత్రం ఏంటంటే ఈ సివి కుమార్ అనేవాడు పదమూడు ప్లాట్లు అశోక అపార్ట్మెంట్ అని చెప్పేసి అందులో ఉన్నాయి చెప్పాను కదా అధ్యక్ష ఈ ప్లాట్లన్నీ కూడా ఒక పన్నెండు ప్లాట్లు మొత్తం మీద ఈ ప్లాట్లన్నీ తిరుపతి తిరుమల దేవస్థానానికి దానం చేశాడు అధ్యక్ష అతను కొటేషన్ డబ్బుతో సంపాదించినటువంటి దీన్ని దానం చేసి లోక్ అదాలత్ లో అతని మీద కేసు లేకుండా జరిగినటువంటి పరిస్థితి అధ్యక్ష ఇవన్నీ కూడా జరిగింది ఆ రోజు చైర్మన్ గా ఉన్నటువంటి ఆయన కొరడాకర్ రెడ్డి గారు అధ్యక్ష నాకైతే అర్థం కాదు చైర్మన్ గా ఉంటే మాత్రం నిలువు బొట్టు పెడతాడు చైర్మన్ తీసేసాక మాత్రం అసలు బొట్టే పెట్టాడు జీరో దానికి కొంచెం లింక్ ఉండాలి అధ్యక్ష లింక్ ఉండాలి ఇది అంటే మీరు చెప్పినందువల్ల వాట్ దట్ చెప్తున్నాను చె ఇక్కడ జరిగినటువంటి దీని మీద ఏదైతే నా ఉద్దేశం కానీ నా అనుమానం కానీ నేను సేకరించినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ వీ అన్నిటిని పరిగణలోకి తీసుకుంటే ఇందులో ఖచ్చితంగా కరుణాకర్ రెడ్డి గారికి కూడా భాగస్వామి ఉందన్నది మాత్రం వాస్తవం అధ్యక్ష ఆ లింక్ ఉంది కాబట్టి ఆయన పేరు ఎత్తాను అధ్యక్ష అలా అంటే ఇక్కడ దీని మీద గౌరవం లోకేష్ బాబు గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఖచ్చితంగా ఏదైతే పరకామేణలో జరిగినటువంటి ఈ అవకతవకలు వీటి మీద ఒక సిట్ వేద్దామని చెప్పేసి ఆయన కూడా దీని మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష ఇవాళ నేను ప్రభుత్వాలు కానీ మీ ద్వారా కోరేది ఏంటంటే మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలని మీరు పరిశీలన చేసి ప్రభుత్వం పరిశీలన చేసి సిట్టేసి ముందు ఈ రవికుమార్ కంట ఎవరైతే దొంగ ఉన్నాడో దొంగ కంట కూడా దొంగను ప్రోత్సహించి అందులో వేలాది కోట్లు కొట్టేసినటువంటి పరిస్థితి ఉందో రెండు సార్లు చైర్మన్ గా చేసినటువంటి కిరణ్ కుమార్ మరి ఈ కరుణేకర్ రెడ్డి గారికి దీని మీద ఎక్కువ ఇది ఉంది అధ్యక్ష లబ్ధి పొందినటువంటి పరిస్థితి ఉందో అందుకోసమే ఎక్కడా లేనటువంటిది దొంగతనం కేసుని లోక అదాలత్ ఏ అధ్యక్ష శిక్షిస్తారు రికవరీ చేస్తారు దొంగతనం కేసే డైరెక్ట్ గా అందులో ఎంత జరిగిందో ఒకసారి ఆలోచన చేయండి అధ్యక్ష ఎంతమంది పెద్దలు ఇందులో నా ఉద్దేశం అయితే ఒక కరుణాకర్ తోటే కాదు ఇది తాడేపల్లి ప్యాలెస్ దాకా వచ్చి ఉంటుంది అనేటువంటి అనుమానం ఉంది అధ్యక్ష కాబట్టి దీన్ని మీ దగ్గరికి దీన్ని ఆసరాగా తీసుకుని మేము సాధించే మేము పరిశీలించే సాధించి చేసినటువంటి ఈ రిపోర్ట్ ని మీరు తీసుకుని దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి కనీసం సిట్టేనే వేసి ముందు ఇమీడియట్ గా విచారణ చేయించాలని చెప్పేసి అని తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్షుడు